హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈ వీడియోలో మోడర్న్ హిస్టరీ ఆఫ్ ఇండియాకి సంబంధించి మనం ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే చేసుకున్నాం కదండి. సో దానిలో భాగంగా arrival of the European in India, so యూరోపియన్ల రాక గురించి అయితే, భారతదేశంలో యూరోపియన్ల రాక గురించి అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం అండి. సో ఈ వీడియోలో RRB group D ALP technician, ముఖ్యంగా ఎన్టీపీసీలో ప్రీవియస్గా అడిగినటువంటి బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తంగా యూరోపియన్లు రాక గురించి అయితే, భారతదేశానికి వచ్చినటువంటి యూరోపియన్ల మీద అడిగినటువంటి క్వశ్చన్స్ అయితే ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఏ ఇయర్లో ఏ షిఫ్ట్లో అడిగారో కూడా క్వశ్చన్ దగ్గర అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి. అలాగే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ బిట్ వచ్చేసి, which battle was the decisive victory of the British East India Company over the Nawab of Bengal on 23 June 1757? So మనకి ఏ విక్టరీ అనేటువంటిది బ్రిటిష్ వాళ్ళకి అతి ముఖ్యంగా అయితే తయారైంది? బ్రిటిష్ ఇండియా కంపెనీ అనేటువంటిది మన నవాబుల మీద ఓవర్ రూల్ చేయడానికి, అలాగే ఇండియా మొత్తాన్ని తన గుప్పెట్లో తీసుకోవడానికి డెసిసివ్ విక్టరీగా ఈస్ట్ ఇండియా కంపెనీ పేర్కొంది అని అడిగారండి. సో ఆన్సర్ వచ్చేసి మనకి బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ. సో ప్లాసీ యుద్ధం అనేటువంటిది మనకి డెసిసివ్ విక్టరీ అండి ఈస్ట్ ఇండియా కంపెనీకి. సో మనకి ఈస్ట్ ఇండియా కంపెనీకి డెసిసివ్ విక్టరీగా బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ అనేటువంటిది ప్లాసీ యుద్ధం అయితే పేర్కొనడం జరుగుతుంది. సో ఈ ప్లాసీ యుద్ధం అనేటువంటిది 1757లో అయితే జరిగిందండి, జూన్ 23. సో జూన్ 23న 1757లో అయితే ఈ యుద్ధం అయితే జరిగిందండి. సో ఈ యుద్ధం అనేటువంటిది బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకిను అలాగే నవాబ్ ఆఫ్ బెంగాల్, సో వీళ్ళిద్దరి మధ్య అయితే జరిగింది జూన్ 23, 1757. సో దీంట్లో ఈ నవాబ్ బెంగాల్ ఎవరంటే అండి సిరాజ్ దౌలా. సో సిరాజ్ దౌలా గారు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీతో అయితే యుద్ధం అయితే చేయడం జరిగింది. సో దీంట్లో ఈ బెంగాల్ నవాబ్ అయినటువంటి వాళ్ళు ఓడిపోవడం జరిగింది, సిరాజ్ దౌలా గారు ఓడిపోవడం జరుగుతుంది. సో దాంతో ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటిష్ని అయితే, బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేటువంటి బెంగాల్ మొత్తాన్ని తన గుప్తాదిత్యంలోకి అయితే తీసుకోవడం జరిగింది. సో బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ యుద్ధం ద్వారా బ్రిటిష్ వాళ్ళ యొక్క గుప్తాదిత్యం అనేటువంటి భారతదేశంలో మొదలైంది. అది ఎప్పుడు జరిగింది? 1757. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. ఆర్ఆర్బి గ్రూప్ డిలో మనకి 30/8/2022 థర్డ్ షిఫ్ట్లో అయితే అడగడం అయితే జరిగిందండి. సో ఏ షిఫ్ట్లో అడిగారు కూడా క్లియర్గా అయితే చెప్తున్నాను. సో ఒక్కోసారి బిట్ అయితే ఎక్స్ప్లెయిన్ చూస్తున్నాను చూడండి. Which battle was the decisive victory of the British East India Company over the Nawab of Bengal on 23rd June 1757? So మనకి బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ యుద్ధం ద్వారా అయితే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేటువంటిది మనకి బెంగాల్ నవాబు అయినటువంటి సిరాజ్దౌలాతో యుద్ధం చేసి బెంగాల్ని అయితే గుప్తాదిత్యంలో అయితే తీసుకుంది British East India Company. So ఇది డెసిసివ్ విక్టరీగా అయితే పేర్కొంటారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి where was the British presidency established in India? So first British presidency అన్నారు. సో మనకి ఫస్ట్ బ్రిటిష్ ప్రెసిడెన్సీ అనేటువంటి సూరత్లో అయితే స్థాపించారండి ఇండియాలో బ్రిటిష్ వాళ్ళు. సో మనకి ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారంటే 1615, 1618 ఆ ప్రాంతంలో, ఆ సమయంలో అయితే సూరత్లో బ్రిటిష్ ఫస్ట్ ప్రెసిడెన్సీ అయితే ఎస్టాబ్లిష్ చేశారు ఇండియాలో. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. సో థామస్ రాయ్ అనేటువంటి వాళ్ళు మన ఇండియాకి రీచ్ అయ్యి జహంగీర్, అప్పుడు ఉన్నటువంటి మొఘల్ చక్రవర్తి జహంగీర్ గారి దగ్గరికి వెళ్ళి పర్మిషన్స్ అనేవి తీసుకుని మనకి సూరత్లో ఫస్ట్ బ్రిటిష్ ప్రెసిడెన్సీ అనేటువంటిది ఎస్టాబ్లిష్ చేశారు. సో ఇండియాలో ఫస్ట్ ప్రెసిడెన్సీ అనేటువంటిది సూరత్లో బ్రిటిష్ వాళ్ళు అయితే ఏర్పాటు చేశారు. అప్పుడు ఉన్నటువంటి జహంగీర్ ద్వారా అయితే, జహంగీర్ మొఘల్ చక్రవర్తి అయినటువంటి జహంగీర్ ద్వారా వెళ్ళి జహంగీర్ దగ్గరికి వెళ్ళి వీళ్ళు పర్మిషన్స్ తీసుకుని ఈ ఫస్ట్ బ్రిటిష్ ప్రెసిడెన్సీ అనేటువంటిది ఎస్టాబ్లిష్ చేశారు. సో ఇది ఎన్టీపీసీలో 4/1/2021 సెకండ్ షిఫ్ట్లో ఫస్ట్ స్టేజ్లో అడిగినటువంటి బిట్ అండి. సో నేను మ్యాక్సిమం ప్రీవియస్కి కవర్ అయినటువంటి బిట్స్, అలాగే మనకి ఎక్కడైతే టచ్ చేస్తున్నాడో దాన్ని క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలాగే దానికి సంబంధించి మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా అయితే కింద నేను నోట్కి అయితే రాసి దాని యొక్క ఆన్సర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చూడండి, in India the first British presidency was established in Surat in between 1615 and 1618 AD. The Thomas Roy reached the Jahangir's court and achieved the rights for the company. The order of entry foreigners in India is Portuguese, Dutch, England, Danes and French. So first British presidency start చేసింది ఎక్కడ అంటే ఇండియాలో సూరత్లో. సో ఎప్పుడు స్టార్ట్ చేసేవారు అంటే 1615 నుంచి 1618 దాకా. అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ గూఢచారి లేకపోతే రాయబారి ఎవరు అంటే థామస్ రాయ్. సో ఇది కూడా important, Thomas Roy. So Thomas Roy గారు ఎవరి దగ్గర పర్మిషన్స్ తీసుకున్నారు? మొఘల్ చక్రవర్తి అయినటువంటి జహంగీర్ దగ్గర. So the first English factory of Bengal was set up upon the banks of the river dash in 1651. So మనకి ఇంగ్లీష్ ఫ్యాక్టరీ అనేటువంటిది బెంగాల్లో స్టార్ట్ చేశారు. సో అది ఏ నది ఒడ్డున స్టార్ట్ చేశారు? ఇది 1651లో అని అయితే అడిగారండి. సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, RRB NTPCలో మనకి అడిగినటువంటి బిట్ అండి. 23/7/2021 షిఫ్ట్ 1 స్టేజ్ ఫస్ట్ షిఫ్ట్లో అడిగారండి ఈ బిట్ అనేటువంటి. CBT 1 ఎగ్జామ్లో ఫస్ట్ షిఫ్ట్లో అడిగారు. So most important bit. So మనకి ఏమని అడిగారు? The first English factory was Bengal of was set up upon the banks of the river dash. So మనకి ఇంగ్లీష్ ఫ్యాక్టరీ అనేటువంటిది బెంగాల్లో స్టార్ట్ చేశారు. సో అది ఏ నది ఒడ్డున స్టార్ట్ చేశారు అన్నారు 1651లో. సో మనకి హుగ్లీ నది ఒడ్డున అయితే 1651లో ఈ బ్రిటిష్ వాళ్ళు ఇంగ్లీష్ ఫ్యాక్టరీని అయితే స్టార్ట్ చేశారండి? సో ఆన్సర్ వచ్చేసి Hooghly. So first English factory of Bengal was set up on the bank of the river Hooghly in 1651. The Hooghly river is a tributary of Ganga river. So Hooghly అనేటువంటిది గంగా నది యొక్క ఉపనది అని చెప్తున్నారు. So it is abandoned in 1690 AD when they shifted Calcutta. So ఈ స్టార్ట్ చేసినటువంటి ఫస్ట్ ఇంగ్లీష్ ఫ్యాక్టరీ అనేటువంటి బెంగాల్లో హుగ్లీ నది ప్రాంతంలో అయితే పరివార ప్రాంతంలో అయితే స్టార్ట్ చేశారు. సో దాన్ని 1690లో క్లోజ్ చేసేసి ఆ ఫ్యాక్టరీని కలకత్తాకి అయితే షిఫ్ట్ చేయడం అయితే జరిగింది. సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ స్టార్ట్ చేసింది హుగ్లీ నది ఒడ్డున 1651లో. సో 1690లో దాన్ని కలకత్తాకి అయితే షిఫ్ట్ చేశారు. సో ఏ నది ఒడ్డున స్టార్ట్ చేశారు అంటే హుగ్లీ నది ఒడ్డున. సో ఇది ఎన్టీపీసీలో ఉన్నటువంటి బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి in which of the following places did English open their factory in 1611 on east coast of India? So మనకి ఈస్ట్ కోస్ట్ ఆఫ్ ఇండియాలో బ్రిటిష్ వాళ్ళు స్టార్ట్ చేసినటువంటి ఫ్యాక్టరీ ఎక్కడ స్టార్ట్ చేశారు అని అన్నారు, ఏ ప్లేస్లో స్టార్ట్ చేశారు అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి మచిలీపట్నం. సో మచిలీపట్నం లేదా ముస్లీపట్నం అనేవారు అప్పట్లో ముస్లీపట్నం, ఇప్పుడు దాన్ని మచిలీపట్నంగా అయితే పిలవడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి who discovered the sea route of India? So మనకి భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నది ఎవరు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి వాస్కోడిగామా. సో మనకి వాస్కోడిగామా గారు అయితే భారతదేశానికి సముద్ర మార్గాన్ని అయితే కనుగొన్నారు. సో ఇది ఎన్టీపీసీలో అడిగినటువంటి ప్రీవియస్ బిట్ అండి. సో వాస్కోడిగామా గారు అయితే భారతదేశానికి సముద్ర మార్గాన్ని అయితే కనుగొన్నారు. అది 1498లో అయితే 1498వ సంవత్సరంలో అయితే భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నారు. సో ఇతను ఫస్ట్గా కజికోడి అలాగే క్యాలికట్ అనేటువంటి ప్రాంతానికి అయితే రావడం జరిగింది. భారతదేశానికి వచ్చి అక్కడ ఆ ప్రాంతంలో వచ్చి మనకి ఇండియాకి అయితే రావడం జరిగింది వాస్కోడిగామా గారు. సో వాస్కోడిగామా గారు 1498లో భారతదేశానికి అయితే రావడం జరిగింది. సో ఏ ప్రాంతానికి వచ్చారండి? క్యాలికట్. సో క్యాలికట్ అనేటువంటి ప్రాంతానికి రావడం జరిగింది. దీన్ని కజికోడి లేదా కాపకవద్దు, సో కాపకవద్దు అని అంటారు. ఇది కేరళలో అయితే ఉందండి. సో వాస్కోడిగామా గారు భారతదేశానికి 1498లో వచ్చారు. సో భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నది ఎవరంటే వాస్కోడిగామా గారు. సో ఆయన భారతదేశానికి 1498లో వచ్చారు. ఏ ప్రాంతానికి వచ్చారు? కేరళలోని క్యాలికట్ లేదా కప్పవద్దు లేదా కజుకోడి అనేటువంటి ప్రాంతానికి అయితే రావడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి the European trades arrived near which Indian city with the Portuguese explorer Vasco da Gama in 1498? So 1498వ సంవత్సరంలో మనకి యూరోపియన్స్ అయితే వాస్కోడిగామా గారు అయితే రావడం జరిగింది. పోర్చుగీస్ దేశస్థుడైనటువంటి వాస్కోడిగామా గారు భారతదేశానికి అయితే రావడం జరిగింది కదండి. సో ఏ ప్రాంతాన్ని పరిధిలోకి అతను వచ్చారు అని అయితే అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి క్యాలికట్. సో క్యాలికట్ ప్రాంతంకి అయితే ఆయన రావడం జరిగింది. సో ఇది ఆల్రెడీ మనం పైన క్వశ్చన్లు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కాబట్టి సేమ్ 1498లో వాస్కోడిగామా గారు భారతదేశానికి రావడం జరిగింది. సో అందువల్లనే భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనిపెట్టింది ఎవరు అంటే వాస్కోడిగామా గారు అంటారు. సో ఆయన క్యాలికట్ ప్రాంతానికి రావడం వల్ల కేరళలోని క్యాలికట్ ప్రాంతానికి మన భారతదేశంలోకి రావడం జరిగింది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Portuguese explorer Vasco da Gama first came to India via which sea route? So మనకి పోర్చుగీస్ ఎక్స్ప్లోరర్ అంటే పోర్చుగీస్ అన్వేషకుడైనటువంటి వాస్కోడిగామా భారతదేశానికి సముద్ర మార్గం ద్వారా వచ్చారు కదండి. సో ఏ ప్రాంతం గుండా భారతదేశంలోకి అడుగు పెట్టాడు అని అడిగారండి. సో నేను ఆల్రెడీ ప్రీవియస్ బిట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో కేరళలోని కాలికట్ లేదా కప్పవద్దు అనేటువంటి ప్రాంతం నుంచి ఈ భారతదేశంలోకి ఎంటర్ అయ్యాడు వాస్కోడిగామా 1498వ సంవత్సరంలో అని చెప్పాను. సో మనకి ఇక్కడ ఇచ్చినటువంటి క్వశ్చన్ ప్రకారం కప్పవద్దు కేరళలో ద్వారా అయితే భారతదేశంలోకి వాస్కోడిగామా అయితే ఎంటర్ అయ్యాడు. సో ఆన్సర్ వచ్చేసి option A. So remaining options అయితే చదవట్లేదు. సో నేను డైరెక్ట్గా ఆన్సర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి when did Vasco da Gama came to the India? So ఎప్పుడు వాస్కోడిగామా గారు భారతదేశానికి వచ్చారు అన్నారండి. సో మనకి వాస్కోడిగామా గారు భారతదేశానికి 1498లో అయితే సముద్ర మార్గం ద్వారా అయితే రావడం జరిగింది. కేరళలోని క్యాలికట్ లేదా కప్పవదు ప్రాంతం నుంచి అయితే రావడం జరిగింది, భారతదేశంలోకి ఎంటర్ అవడం జరిగింది. సో మనకు అడిగినటువంటి సంవత్సరం ఏ సంవత్సరంలో వాస్కోడిగామా గారు భారతదేశానికి వచ్చారు అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి 1498వ సంవత్సరం. సో ఈ బిట్ మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. సో ఆర్పిఎఫ్ ఎస్ఐలో అడిగారు, అలాగే ఆర్ఆర్బి ఎన్టీపీసీలో కూడా అడిగారు. సో నేను ప్రతి క్వశ్చన్లోనూ వాస్కోడిగామా గారు ఏ సంవత్సరంలో భారతదేశానికి వచ్చారనేది కూడా చెప్తున్నాను. సో 1498వ సంవత్సరంలో అయితే వాస్కోడిగామా గారు భారతదేశానికి అయితే రావడం జరిగింది. సో కేరళలోని కప్పవద్దు ప్రాంతం ద్వారా భారతదేశంలోకి అయితే ఎంటర్ అవడం జరిగింది, లేదా క్యాలికట్ ప్రాంతంలో ద్వారా, కేరళలోని క్యాలికట్ ప్రాంతం ద్వారా భారతదేశంలోనికి వాస్కోడిగామా గారు ఎంటర్ అవడం జరిగింది సముద్ర మార్గం ద్వారా. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి in year dash Vasco da Gama was first European who came to India via sea route. So భారతదేశానికి సముద్ర మార్గం ద్వారా వచ్చినటువంటి వాస్కోడిగామా గారు ఏ సంవత్సరంలో వచ్చారు, ఏ ఇయర్లో వచ్చారు అన్నారంటే, సో పైన అడిగినటువంటి బిట్టే మళ్ళీ రిపీటెడ్గా అయితే అడగడం జరిగింది. సో ఈ బిట్ అనేది ఆర్ఆర్బి ఏఎల్పిలో అయితే అడిగారండి. సో 1498వ సంవత్సరంలో అయితే వాస్కోడిగామా గారు అయితే భారతదేశానికి సముద్ర మార్గం ద్వారా అయితే రావడం జరిగింది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి when was the Goa captured by the Portuguese? So మనకి గోవాని ఎప్పుడు పోర్చుగీస్ వాళ్ళు ఆధీనంలో తీసుకున్నారు అన్నారండి. So when was Goa captured by the Portuguese? So answer వచ్చేసి 1510 ఏడి. సో మన 1510 సంవత్సరంలో అయితే పోర్చుగీస్ వారు గోవాను అయితే ఆధీనపరుచుకున్నారండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. సో ఆర్ఆర్బి గ్రూప్ డిలో అడిగారు, అలాగే ఆర్ఆర్బి ఎన్టీపీసీలో అడిగారు. సో మనకి గోవా అనేటువంటి పోర్చుగీస్ వారి యొక్క ఆధీనంలోకి ఎప్పుడు వెళ్ళింది అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి 1510 సంవత్సరంలో. సో గోవా ఉంటుంది ఫస్ట్ territorial positions in Asia. So Portuguese వాళ్ళకి గోవా అనేటువంటిది first territorial position in Asia. Asia ఖండంలోనే గోవా అనేటువంటిది పోర్చుగీస్ వారి యొక్క మొట్టమొదటి వర్తక స్థావరం. సో అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి the dash were the first to discover a sea route to India. So భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనిపెట్టినటువంటి దేశస్తులు ఎవరు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి పోర్చుగీస్ వాళ్ళు. సో వాస్కోడిగామా అనేటువంటి అతను మనకి భారతదేశానికి సముద్ర మార్గాన్ని అయితే కనుగొన్నారండి. సో 1498వ సంవత్సరంలో ఈ సీ రూట్ని అయితే కనుగొన్నారు. సో వాస్కోడిగామా గారు అయితే పోర్చుగీస్ దేశస్తుడండి. 1498వ సంవత్సరంలో అయితే భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నారు. అలాగే ఈ భారతదేశానికి మొట్టమొదటిగా ఆయన వచ్చినటువంటి ప్రాంతం వచ్చేసి క్యాలికట్, కేరళలోని క్యాలికట్ ప్రాంతానికి అయితే రావడం జరిగింది. సో అది ఎప్పుడు వచ్చారని కూడా ఇంపార్టెంట్ అండి. 20 మే 1498, 1498 మే 20వ తారీఖున అయితే 1498వ సంవత్సరంలో క్యాలికట్ పోర్ట్కి అయితే రావడం జరిగింది, కేరళలోని క్యాలికట్ పోర్ట్కి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్టు, మనకి భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్న దేశస్తుడు ఎవరు అంటే పోర్చుగీస్ దేశస్తుడైనటువంటి వాస్కోడిగామా. సో పోర్చుగీస్ దేశస్తుడైనటువంటి వాస్కోడిగామా. అలాగే అతను ఎప్పుడు కనుగొన్నారు భారతదేశానికి సముద్ర మార్గం అంటే 1498వ సంవత్సరంలో. అతను భారతదేశంలో ఏ ప్రాంతానికి చేరుకున్నాడు అంటే క్యాలికట్ ప్రాంతానికి. సో ఏ రోజున భారతదేశానికి వాస్కోడిగామా గారు వచ్చారు అంటే 20 మే 1498వ సంవత్సరంలో అయితే భారతదేశానికి అయితే రావడం జరిగింది వాస్కోడిగామా గారు. సో ఇవన్నీ టోటల్గా భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొనే విధానంలో జరిగినటువంటి ప్రీవియస్గా అడుగుతున్నటువంటి బిట్స్ అండి ఇవి. సో ఈ బిట్ అనేటువంటి ఎన్టీపీసీలో అయితే అడగడం జరిగింది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి the famous explorer dash wanted to came to India but instead landed on the shores of America, Christopher Columbus. So మనకి కొలంబస్ గారు అయితే చాలా దేశాల యొక్క సముద్ర మార్గాలు అయితే కనుగొనడం జరిగింది. సో మనకి క్రిస్టోఫర్ కొలంబస్ గారు అయితే కొలంబస్ గారు అయితే మనకి భారతదేశానికి రావాలి అనుకుని వాంటెడ్గా బయలుదేరారు. కానీ అతను అమెరికా ప్రాంతంలోకి అయితే చేరడం అయితే జరిగింది. సో మనకి ఇది RRB NTPCలో అడిగినటువంటి బిట్ అండి. So most important bit. So ఇతను అమెరికాని 1492వ సంవత్సరంలో అయితే కనుగొనడం అయితే జరిగింది. సో 1492వ సంవత్సరంలో అమెరికా యొక్క సముద్ర తీర ప్రాంతాలకు అయితే చేరుకోవడం జరిగింది. సో ఎవరు చేరుకున్నారంటే క్రిస్టోఫర్ కొలంబస్. సో అతను వాంటెడ్గా ఇండియాకి రావాలనుకున్నారు, కానీ అతను అమెరికా యొక్క తీర ప్రాంతాలకు అయితే వెళ్ళడం జరిగింది. ఏ సంవత్సరంలో? 1492. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి in which city of India did the East India Company set up their first trading centre. So మనకి ఈస్ట్ ఇండియా కంపెనీ అనేటువంటిది ఫస్ట్ ట్రేడింగ్ సెంటర్గా ఇండియాలో ఒక ప్రాంతాన్ని అయితే ఎంచుకుంది అన్నారు. సో ఆ ప్రాంతం ఏది అని అడిగారండి. సో మనకి సూరత్ అనేటువంటి ప్రాంతాన్ని అయితే ట్రేడింగ్ సెంటర్గా అయితే ఈస్ట్ ఇండియా కంపెనీ అయితే ఎంచుకుందండి. So most important bit. So Surat మీద చాలా బిట్స్ ఉన్నాయి. ఇప్పుడు పైనటువంటి మనం రిపీటెడ్గా ప్రీవియస్ ఎగ్జామ్స్ బిట్స్ అనేటువంటి కూడా ఈ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధించి సూరత్ అనేటువంటిది మోస్ట్ ఇంపార్టెంట్గా అయితే చెప్పుకోవడం జరుగుతుంది. మనకి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేటువంటి ట్రేడింగ్ సెంటర్గా అయితే ఫస్ట్ ట్రేడింగ్ సెంటర్ అనేటువంటి సూరత్ని అయితే తీసుకోవడంగా జరిగింది. సో ఇది ఎన్టీపీసీలో అడిగినటువంటి బిట్ అండి. సో ఇది మనకి 31 డిసెంబర్ 1607, 1607 అంటే 1600 సంవత్సరం నుంచి డిసెంబర్ 31 1600 సంవత్సరం నుంచి అయితే సూరత్ పోర్ట్ అనేటువంటిది ట్రేడింగ్ సెంటర్గా అయితే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అయితే ఎస్టాబ్లిష్ చేసింది. అలాగే సెకండ్ ఫ్యాక్టరీగా మచిలీపట్నాన్ని అయితే తీసుకోవడం జరిగిందండి British East India Company trading సెంటర్గా. ఫస్ట్ ఏమో సూరత్ పోర్ట్ని అయితే తీసుకోవడం జరిగింది 1600 సంవత్సరంలో. అలాగే సెకండ్ ఫ్యాక్టరీగా మచిలీపట్నాన్ని అయితే తీసుకుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Queen of England. So Queen of England was crowned as Empress of India in. So మనకి క్వీన్ ఆఫ్ ఇంగ్లాండ్ అనేటువంటిది భారతదేశం యొక్క చక్రవర్తిగా లేదా సామ్రాజ్ఞిగా ఎప్పుడు ప్రకటించబడింది అని అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి 1877. సో 1877లో queen of England, so England యొక్క రాణి అనేటువంటిది భారతదేశం యొక్క సామ్రాజ్ఞిగా మనకి 1877లో అయితే ప్రకటించడం జరిగిందండి. సో ఇది RRB గ్రూప్ బిలో అడిగినటువంటి బిట్ అండి. So most important bit. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి dash was formed to trade with East Indies but at the last its trade was limited to China and Indian subcontinent. So మనకి ఈస్ట్ ఇండియా కంపెనీ అనేటువంటిది formed to trade with East Indies but last its trade was limited to China and India sub కాంటినెంట్స్లో మనకి ఈస్ట్ ఇండియా కంపెనీ అనేటువంటి ట్రేడ్ అయితే సెట్ చేసింది. ఇది RRB గ్రూప్ బిలో అడిగినటువంటి బిట్ అండి. నెక్స్ట్ బిట్ వచ్చేసి East India Company was granted by English royal charter by the Queen Elizabeth on 31st December. So ఏ సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీకి ఇంగ్లీష్ రాయల్ చార్టర్ అనేటువంటి ఈస్ట్ ఇండియా కంపెనీకి అయితే పర్మిషన్ ఇచ్చింది by the English royal charter by the Queen Elizabeth on 31st December. So ఏ సంవత్సరంలో అయితే మనకి ఈస్ట్ ఇండియా కంపెనీ అనేటువంటి దానికి పర్మిషన్ ఇచ్చారు అన్నారండి క్వీన్ ఎలిజబెత్ గారు. సో ఆన్సర్ వచ్చేసి 1600 సంవత్సరంలో అయితే పర్మిషన్ అయితే రావడం జరిగింది. So Queen Elizabeth had granted English royal charter to East India Company on 31st December 1607. So మనకి ఈస్ట్ ఇండియా కంపెనీకి అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ రన్ చేసేది ఇంగ్లీష్ రాయల్ చార్టర్ అండి. సో వారికి క్వీన్ ఎలిజబెత్ గారు అయితే ఆన్ 31 డిసెంబర్ అయితే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో పర్మిషన్ ఇచ్చి ఇండియాకి వెళ్ళండి అని చెప్పి అయితే పర్మిషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో వాళ్ళు ఇండియాకి అయితే వచ్చి బిజినెస్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో ఏ సంవత్సరంలో? 1600 సంవత్సరంలో. అలాగే నెక్స్ట్ వచ్చేసి who was the ruler of India at the inscription of East India Company. So భారతదేశానికి ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చే సమయానికి భారతదేశంలో ఎవరు పరిపాలిస్తున్నారు, ఏ కింగ్ పరిపాలిస్తున్నారు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి మనకి ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశానికి వచ్చే సమయానికి మనకి అక్బర్ గారు అయితే పరిపాలన అయితే చేస్తున్నారు. మొఘల్ చక్రవర్తి అయినటువంటి అక్బర్ గారు ఇండియాలో అయితే పరిపాలన అయితే చేస్తున్నారండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి, ఆర్ఆర్బి జేఈలో అడిగినటువంటి బిట్ అండి ఇది. సో మనకి 1600 సంవత్సరంలో మనకి ఈస్ట్ ఇండియా కంపెనీకి అయితే బ్రిటిష్ ప్రభుత్వం అయితే పర్మిషన్ ఇచ్చి పంపించింది కదండి ఇండియాకి. సో ఇండియాకి వచ్చే సమయానికి మొఘల్ చక్రవర్తి అయినటువంటి అక్బర్ గారు భారతదేశాన్ని అయితే పరిపాలిస్తున్నారు. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి before the rule of East India Company India used to export soft cloths made of which fabric. So మనకి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క పరిపాలన రాకముందు ఇండియా అనేటువంటిది కొన్ని వస్తువులు అంటే సాఫ్ట్ క్లాత్స్ అనేటువంటివి, అవి ఫ్యాబ్రిక్తో తయారు చేసిన సాఫ్ట్ క్లాత్స్ అనేటువంటివి మనకి ఎక్స్పోర్ట్ చేసేది అనమాట. ఇండియా అనేటువంటిది ఎక్స్పోర్ట్ చేసేది. సో వాటిలో ఏమేమి ఎక్స్పోర్ట్ చేసేది అన్నారండి. సో ఈ సాఫ్ట్ క్లాత్స్ అనేటువంటివి ఫ్యాబ్రిక్తో అయితే తయారు చేస్తారు కదండి. సో ఏ ఫ్యాబ్రిక్స్తో తయారు చేసేవి అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి silk and cotton. So silk and కాటన్తో తయారు చేసినటువంటి సాఫ్ట్ క్లాత్స్ అనేటువంటివి ఇండియా అనేటువంటిది ఎక్స్పోర్ట్ చేసేది బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ రాకముందు, రూల్ రాకముందు. సో ఈ సాఫ్ట్ క్లాత్స్ అనేటువంటివి సిల్క్ అండ్ కాటన్తో తయారు చేసేవాళ్ళు. అలాగే spices, pearls and salt, indigo dye and saltpetres and opium అనేటువంటి మెటీరియల్తో అయితే ఈ సాఫ్ట్ క్లాత్స్ అనేటువంటివి ఇండియా అయితే తయారు చేసేది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి British East India Company established itself during in India. So British East India కంపెనీని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు అన్నారండి ఇండియాలో. సో ఆన్సర్ వచ్చేసి ఏ 1600 సంవత్సరం నుంచి 1612 సంవత్సరంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేటువంటిది ఇండియాలో అయితే ఎస్టాబ్లిష్ చేయడం అయితే జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి British East India Company was also known by. So మనకి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీని ఏ విధంగా పిలుస్తారు అంటే జాన్ కంపెనీ అనేటువంటితో పిలుస్తారండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. సో మనకి ఆర్ఆర్బి ఎన్టీపీసీలో ఉన్నటువంటి బిట్ అండి ఇది. So British East India Company also known by John Company.
సో మనకి ఈ British East India Company also known by John Company for one of its founder John Watts. So మనకి ఈ ఫౌండర్స్లో జాన్ అనే అతను ఒక అతను ఉండటం వల్ల, జాన్ వాట్స్ అనేటువంటి ఒక అతను ఉండటం వల్ల దీన్ని జాన్ కంపెనీగా అయితే పిలవడం జరుగుతుందండి. So Queen of England Elizabeth I granted a formal royal charter on 31st December 1600 AD 1600 AD to British East India Company. So మనకి ఈ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ 1600 సంవత్సరంలో ఇంగ్లాండ్ క్వీన్ అయినటువంటి ఎలిజబెత్ వన్ గారు అయితే పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది రాయల్ చార్టర్కి. సో ఇండియాకి వెళ్ళమని అయితే మనకి పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీని ఏమంటారు? John company. ఎందుకంటారు? జాన్ వాట్స్ అనేటువంటి వన్ ఆఫ్ the founder దాంట్లో ఉండటం వల్ల దాన్ని జాన్స్ కంపెనీ అని అయితే అంటారు. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి, RRB NTPCలో అడిగినటువంటి బిట్ అండి ఇది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి in 1600 dash empowered the British East India Company to set up the trade post in India. So మనకి ఎవరి పర్మిషన్తో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేటువంటిది భారతదేశంలోకి వర్తకం కోసం, వ్యాపారం కోసం అయితే రావడం జరిగింది అన్నారు. సో నేను పైన బిట్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, Queen Elizabeth one. So Queen Elizabeth one, England queen అయినటువంటి క్వీన్ ఎలిజబెత్ వన్ గారి చేత పర్మిషన్ తీసుకుని 1600 సంవత్సరంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేటువంటిది భారతదేశానికి అయితే రావడం జరిగింది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి before independence which one of the following was not French colony. So భారతదేశానికి స్వతంత్రం రాకముందు క్రింది వాటిలో ఫ్రెంచ్ కాలనీస్ కానివి ఏది అన్నారండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. సో గోవా అండ్ పాట్నా అనేటువంటిది French never established their colonies in Goa and Patna. So French వారు గోవాలోను పాట్నాలోను ఎప్పుడు అయితే కాలనీస్ అయితే ఏర్పాటు చేయలేదు బిఫోర్ ఇండిపెండెన్స్. సో మన స్వతంత్రం రాకముందు గోవాలోను పాట్నాలోను ఫ్రెంచ్ వాళ్ళు ఎప్పుడు కాలనీస్ అయితే ఏర్పాటు చేయలేదు. సో మనం అడిగినటువంటి బిట్ ఏంటి? Before independence which one of the following was not French colony. So French కాలనీలు కానివి ఏవి అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి గోవా, పాట్నా. సో గోవాను పాట్నా అనేటువంటివి ఫ్రెంచ్ కాలనీస్ అయితే కాదు before independence. So most important bit. కానీ మనకి ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి so D option correct, Goa correct, అలాగే పాట్నా కరెక్ట్. సో పుదుచ్చేరి అలాగే సూరత్లో అయితే వీళ్ళ కాలనీస్ అయితే ఉన్నాయండి, ఫ్రెంచ్ కాలనీస్ ఫ్రెంచ్ వాళ్ళు అయితే ఎస్టాబ్లిష్ చేశారు. కానీ సూరత్లోను పాండిచేరిలో అయితే ఏర్పాటు చేశారు వారి యొక్క ఫ్రెంచ్ కాలనీస్ అనేటువంటివి. కానీ గోవాలోను పాట్నాలో అయితే వీళ్ళు ఫ్రెంచ్ కాలనీస్ అయితే ఏర్పాటు చేయలేదు, ఎస్టాబ్లిష్ చేయలేదు. సో పాట్నా అండ్ గోవా అయితే right answer. So before independence which one of the following was not French colony. Not French colony అంటున్నాడు కాబట్టి పాట్నా అండ్ గోవా. అదే ఫ్రెంచ్ కాలనీ అంటే పుదుచ్చేరి అండ్ సూరత్. సో అడిగినటువంటి క్వశ్చన్కి విధానంగా అయితే మనం ఆన్సర్ అయితే పెట్టాలి.
అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి in which century Portuguese traders came to India? So ఏ సంవత్సరంలో పోర్చుగీస్ వర్తకులు, వ్యాపారులు భారతదేశానికి రావడం జరిగింది అన్నారు, ఏ సెంచరీలో? సో 16th సెంచరీలో అయితే మనకి పోర్చుగీస్ వర్తకులు అయితే భారతదేశానికి అయితే గోవాకి రావడం జరిగిందండి. భారతదేశం నుండి గోవాకి రావడం అయితే జరిగింది. So in which century Portuguese traders came to Goa? So గోవాకి పోర్చుగీస్ వర్తకులు అయితే 1600 సెంచరీలో, 16th సెంచరీలో అయితే రావడం అయితే జరిగింది. సో మోస్ట్ ఇంపార్టెంట్, 16th సెంచరీలో పోర్చుగీస్ వర్తకులు అయితే భారతదేశానికి అయితే రావడం జరిగింది గోవా ద్వారా. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి in 1662 the Portugal had gifted which Indian city to the British King Charles II as a part of the dowry of sisters of the King of Portugal? So ఏ ప్రాంతాన్ని, ఇండియన్ సిటీ అనేటువంటి ఏ ప్రాంతాన్ని డౌరీ కింద అయితే పోర్చుగీస్ వారు అయితే గిఫ్టెడ్గా అయితే ఇవ్వడం జరిగింది అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి బాంబే. సో అప్పుడు ఉన్నటువంటి ముంబై ప్రాంతాన్ని అయితే గిఫ్టెడ్గా అయితే డౌరీ కింద అయితే ఇవ్వడం అయితే జరిగిందండి చార్లెస్ టూకి, బ్రిటిష్ కింగ్కి చార్లెస్ టూకి ఈ పోర్చుగల్ వాళ్ళు అయితే గిఫ్టెడ్గా మన అప్పుడున్నటువంటి బొంబాయి ప్రాంతాన్ని అయితే చార్లెస్ టూకి గిఫ్టెడ్గా అయితే ఇవ్వడం జరిగింది. డౌరీ కింద, కట్నం కింద అయితే ఇవ్వడం జరిగింది పోర్చుగీస్ వాళ్ళు. సో ఈ పోర్చుగీస్ సిస్టర్ అయినటువంటి సిస్టర్ని చార్లెస్, బ్రిటిష్ కింగ్ అయినటువంటి చార్లెస్ టూకి ఇచ్చి వివాహం అయితే చేయడం జరిగింది. సో దానికి డౌరీగా, కట్నం కింద అయితే మన ప్రాంతం అయినటువంటి మన ఇండియాలో ఉన్నటువంటి బొంబాయి ప్రాంతాన్ని అయితే కట్నంగా అయితే ఇవ్వడం జరిగిందండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి మనకి ఇది ఆర్ఆర్బి ఏఎల్పిలో అడిగినటువంటి బిట్ అండి, ప్రీవియస్గా అడిగినటువంటి బిట్ అండి ఆర్ఆర్బి ఏఎల్పి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి where is the Cape of Good Hope? So where is the Cape of Good Hope అంటారండి. సో సౌత్ ఆఫ్రికాలో ఉన్నటువంటి ప్రాంతాన్ని, సౌత్ ఆఫ్రికా ప్రాంతాన్ని కేప్ ఆఫ్ గుడ్ హోప్ అని అయితే అంటారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Arabian merchants had exported Indian goods through Red Sea and Mediterranean sea port in countries. So మనకి అరేబియన్ మర్చెంట్స్, అరేబియన్ వర్తకులు అనేటువంటి వాళ్ళు మన ఇండియన్ గూడ్స్ అనేటువంటివి ఎక్స్పోర్ట్ చేస్తుంటారు కదండి. సో అవి ఎర్ర సముద్రం గుండా మెడిటేరియన్ పోర్ట్ ద్వారా అయితే ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. సో ఏ దేశానికి ఎక్స్పోర్ట్ చేస్తారు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి యూరోపియన్ దేశానికి అయితే ఎక్స్పోర్ట్ చేస్తారు. సో ఈ బిట్ ఆర్ఆర్బి గ్రూప్ డిలో అడిగినటువంటి బిట్ అండి. So most important bit, Arabian merchants అనేటువంటి వాళ్ళు ఇండియన్ గూడ్స్ అనేటువంటి ఎర్ర సముద్రం ద్వారా మెడిటేరియన్ పోర్ట్ ద్వారా అయితే యూరోపియన్ దేశానికి అయితే ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Goa was conquered by the dash in 15 AD, 1510 AD. So 1510వ సంవత్సరంలో గోవాని ఆక్యుపై చేసింది ఎవరు అన్నారండి. సో మనకి గోవాని ఆక్యుపై చేసింది 1510వ సంవత్సరంలో పోర్చుగీస్ అండి. So India's first Portuguese governor Afonso de Albuquerque 1509 నుంచి 1510 వరకు ఆయన అయితే గవర్నర్గా అయితే, పోర్చుగీస్ గవర్నర్గా అయితే ఉండడం జరిగిందండి. సో ఈయన గోవాని 1509వ సంవత్సరంలో అయితే 1509వ సంవత్సరంలో అయితే గోవాని అయితే కాన్క్వెస్ట్ చేసుకుని గోవాని అయితే ఆక్రమించడం అయితే జరిగింది. సో ఇతను ఈ ఆల్బురిని అతను the blue water policy అనేటువంటి విధానాన్ని అయితే తీసుకొచ్చాడండి. సో మనకి ఈ బీజాపూర్ సుల్తాన్ అయినటువంటి ఇస్మాయిల్ ఆదిల్ షాని అయితే ఓడించి ఈ గోవాను అయితే తీసుకోవడం అయితే జరిగిందండి with the help of Krishnadevaraya. So మన కృష్ణదేవరాయ గారు అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారండి. సో ఆయన హెల్ప్తో ఈయన ఈ అల్బురిని అనేటువంటి ఆయన బీజాపూర్ రాజు అనేటువంటి ఇస్మాయిల్ ఆదిల్ షాని అయితే ఓడించి ఈ గోవాని అయితే ఆక్రమించడం జరిగింది 1510వ సంవత్సరంలో. సో మనం అడిగిన బిట్ ఏంటండి, Goa was conquered by the dash in 1510 AD. So 1510 సంవత్సరంలో గోవాని ఎవరు ఆక్రమించారు అని అంటే సో ఆన్సర్ వచ్చేసి పోర్చుగీస్. సో పోర్చుగీస్ వారు అయితే గోవాని ఆధీనపరుచుకున్నారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి when was the French East India Company formed in India? So భారతదేశంలో ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఎప్పుడు స్థాపించబడింది అన్నారండి. So most important bit. So భారతదేశంలో ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది 1664వ సంవత్సరంలో అయితే స్థాపించబడింది. సో ఇది ఆర్ఆర్బి జేఈలో అడిగినటువంటి బిట్ అండి. So French East India Company అనేటువంటి భారతదేశంలో 1664వ సంవత్సరంలో అయితే స్థాపించబడింది. సో ఇదండి మనకి భారతదేశానికి యూరోపియన్ రాక్ సంబంధించేటువంటి టోటల్గా ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఉన్నటువంటి బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. టోటల్గా 28 బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా RRB group D అలాగే NTPC prepare అవుతున్నారో వాళ్ళకి మన వీడియోస్ అయితే షేర్ చేయండి. తద్వారా వాళ్ళకి రివిజన్ అయితే ఉపయోగపడుతుంది. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.